Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, ప్రతిసారి మన విజయవాడకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన అధినేతలు విజయవాడ నాయకులకి, నేతలకి, రాజకీయ ప్రముఖులకు కూడా అన్యాయం జరుగుతుందనే వాదన ప్రస్తుతం విజయవాడలో వినిపిస్తుంది. దానికి కారణాలు లేకపోలేదు. అసలు విషయానికి వెళ్దాం. మరి విజయవాడ మొత్తంలో దాదాపు ఎంతోమంది నాయకులు, ప్రజాదరణ కలిగిన నాయకులు చాలామంది ఉన్నారు. వీరు పోటీలో ఉంటే చాలు గెలిచి తీరతారనే నాయకులు కూడా ఉన్నారు. మరి అటువంటి నాయకులు ఉన్న ఈ ప్రాంతంలో గెలుపోవటం అనేది సహజం, కానీ గెలిచిన అభ్యర్థులకు మాత్రం ప్రతిసారి అన్యాయం జరుగుతూనే ఉంది అనే వాదన ప్రజల్లో కనిపిస్తుంది. ఉదాహరణ చూసుకుంటే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, janasena, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కూటమి విజయకేతనం ఎగరవేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి విజయవాడ నగరం లాంటి నగరంలో, మరి అమరావతి రాజధానికి దగ్గరగా ఉంది, విజయవాడ నగరం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. మరి విజయవాడలో ఎంతోమంది నాయకులు, ప్రజాప్రతినిధులు పనిచేసిన అభివృద్ధి మాత్రం శూన్యంగా కనిపిస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఇక్కడున్న రాజకీయ నాయకులకు సంబంధించి సరైన పదవులు రావటం లేదనే ఒక వాదన ప్రస్తుతం వినిపిస్తున్న వైనం. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టయితే 2024 ఎన్నికల్లో మరి తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్, మరి ఆయన దాదాపు ఇప్పటికి కూడా 3 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి ఎంపీగా చేశారు. ఆయన ఎప్పుడు నిలబడినా కూడా ఆయన గెలుపు తథ్యం అనే ప్రతి ఒక్కరూ ఆ ప్రాంత ప్రజలు అనుకుంటూ ఉంటారు. మరి ఆయన చాలా సైలెంట్గా ఉంటారు, వివాదరహితుడు. అటువంటి వ్యక్తి మరి ఇప్పటి వరకు కూడా మరి 3 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి ఎంపీగా చేసిన వ్యక్తికి ఇప్పటి వరకు మరి మంత్రి పదవి మాత్రం దక్కలేదు. మరి అదేవిధంగా ఇక్కడ విజయవాడ సెంట్రల్ విషయానికి వస్తే bondauma మహేశ్వరరావు, ఆయన మరి 2014లో ఇక్కడ ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి నిలబడి విజయకేతనం ఎగరవేశారు. మరి రెండోసారి 2019లో కేవలం 23 ఓట్లు, ఫ్యాన్ గాలి విపరీతంగా వీస్తున్న సమయంలో కూడా కేవలం 23 ఓట్ల తేడాతోనే ఓడిపోవడం జరిగింది. అంటే bondauma మహేశ్వరరావు అనే వ్యక్తి ఎంత బలమైన వ్యక్తి అంటే YSRCongress పార్టీ 2024 ఎన్నికల్లో అభ్యర్థిని ప్రకటించడానికి కూడా భయపడేలాగా bondauma ప్రజాదరణ విషయంలో మరి ఇక్కడ అభ్యర్థులను కూడా మార్చేశారు. ఎందుకు మార్చారంటే దానికి కారణం లేకపోలేదు. ఇక్కడున్న మల్లాది విష్ణు గతంలో 2019 నుంచి 2024 వరకు ఎమ్మెల్యేగా కొనసాగిన మల్లాది విష్ణు ఈసారి నిలబడితే ఓడిపోతారనే ప్రచారం జరగడంతో వెంటనే పశ్చిమ నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ని సెంట్రల్ నియోజకవర్గానికి పంపించారు. మరి అతని వల్ల కూడా కాలేదు. కనీసం ఆయనకి bonda ఉమామహేశ్వరరావు గారి మీద వచ్చిన మెజార్టీ ఓట్లు కూడా ఈయనకి రాలేదు. అంటే అంత దారుణమైన ఓటమిని చవి చూశారు మాజీ మంత్రి ఎమ్మెల్యేగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాస్. మరి ఇక్కడ చూసుకుంటే bonda ఉమామహేశ్వరరావు చాలా బలమైన వ్యక్తి. గతంలో కూడా చాలాసార్లు మంత్రి పదవిని ఆశించారు. ఒకసారి కాపు గొంతు కోశారనే మాటను కూడా సైలెంట్గా ఇంటి దగ్గర మాట్లాడిన మాటలను మీడియా హైలైట్ చేసుకుంటూ అతనికి సంబంధించిన వ్యవహారాన్ని బట్టబయలు చేసింది. ఈ నేపథ్యంలో bonda ఉమామహేశ్వరరావు మరి ఇక్కడ ప్రజాదరణ కలిగిన వ్యక్తి. మరి bonda ఉమామహేశ్వరరావు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ ఎప్పుడు నిలబడినా ఆయన గెలుస్తారనే వాదన ప్రజల్లో ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. మరి ఇదంతా పక్కన పెడితే మరి మొట్టమొదటిసారి sujanachoudary 2024 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తరఫున నిలబడడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. ఎందుకంటే అక్కడ ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉండే ప్రాంతము, మరి అదేవిధంగా రెల్లీస్ వర్గం ఎక్కువ మంది ఉండే ప్రాంతము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మొత్తం అందరూ కూడా ఎక్కువ మంది ఉండే ప్రాంతం కావడంతో sujanachoudary గెలుపు సాధ్యం కాదని భావించిన నేపథ్యంలో అటువంటి ప్రాంతంలో కూడా సాధ్యమే అని నిరూపించిన వ్యక్తి sujanachoudary. sujanachoudary మీద అక్కడ ఉన్న ప్రజలు పెట్టుకున్న నమ్మకం ఏంటంటే, ఈయన వస్తేనైనా మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇప్పటి వరకు వెనకబడిపోయింది, కొండ ప్రాంతాలు ఉన్నాయి, అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా sujanachoudary లాంటి సీనియర్ నాయకులకి అవకాశం ఇస్తే మన ప్రాంత సమస్యలు పరిష్కారం అవుతాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని భావించి సుజనా చౌదరికి ఓటేసి గెలిపించారు అక్కడ ప్రజలు. ఇదంతా బాగానే ఉంది. మరి ముగ్గురు మూడు రకాలుగా గెలిచారు. మరి రాష్ట్రంలో మరి janasena, TDP, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిపోయింది. అసెంబ్లీ సమావేశాలు జరిగిపోయాయి. మంత్రివర్గాన్ని కూడా ప్రకటించేశారు. ఇప్పటికీ మంత్రులందరినీ కూడా ప్రకటించేశారు. వాళ్ళు వాళ్ళు ఆ మంత్రి పదవులకి ఛార్జీలు కూడా తీసేసుకున్నారు. ఇదంతా బాగానే ఉంది. కానీ మరి విజయవాడ లాంటి నగరంలో, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల సంగతి పక్కన పెడితే మరి విజయవాడ ప్రాంతానికి ప్రతిసారి అన్యాయం జరుగుతుంది అని అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఈ ముగ్గురు గెలిచినా కూడా వాళ్ళకి మంత్రి పదవులు దక్కపోవడమే అని ఇక్కడ ప్రజల భావన.
మరి ఇక్కడ bondauma చాలా బలమైన వ్యక్తి, మరి ఆయనకైనా ఇచ్చుంటే బాగుండేదని కొంతమంది అంటుంటే, గద్దె రామ్మోహన్ కూడా ఏమాత్రం తగ్గలేదు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి ఎంపీగా చేశారు. సీనియర్ నాయకులు, చంద్రబాబు నాయుడికి అత్యంత ఆత్మీయ మిత్రులు అయినప్పటికి కూడా ఆయనకి మంత్రి పదవి దక్కలేదని ఒక బాధ అయితే ఉంది. మరి sujanachoudary అంటే కొత్తగా వచ్చారు, భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చారు. అంతకుముందు TDPలో ఉన్నప్పుడు మరి ఆయన కూడా ఎమ్మెల్యేగా చేసిన ఎంతో అనుభవం ఉంది, సీనియర్ నాయకులైన. మరి అటువంటి వ్యక్తికి సంబంధించి ఆయనకు కూడా ఇవ్వకపోవడం కూడా, అంటే గతంలో సుజనా చౌదరికి చాలా అవకాశాలు కల్పించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ నగరంలో 2024 ఎన్నికల్లో మరి ఈ 3 ఇక్కడ భారతీయ జనతా పార్టీ, ఇక్కడ 2 TDP గెలిచారు. ఎలాగైనా సరే మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఫ్యాన్ గాలి విపరీతంగా వీస్తున్న సమయంలో కూడా గద్దె రామ్మోహన్ గెలిచారు. మరి 2019లో ఫ్యాన్ విపరీతంగా వీసింది, ఆ టైంలో కూడా గద్దె రామ్మోహన్ తూర్పులో గెలవడం జరిగింది. మరి అటువంటి వ్యక్తికి కనీసం మంత్రి పదవి లభించలేదనే ఒక బాధ అయితే ఆ ప్రాంత ప్రజల్లో ఉందని అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడదాం. మరి ఇప్పటి వరకు అసలు విజయవాడలో పనిచేసిన మంత్రులు ఎవరెవరు ఉన్నారో మనం చూసుకుందాం. అంటే నేను చదువుకునే సమయంలో 9th class, 10th class, 7th class చదువుకున్న టైంలో ఎంకే బేగ్ గారు అని విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఆయన విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనకి మంత్రి పదవి కల్పించింది అప్పటి ప్రభుత్వం, Congress ప్రభుత్వం. ఓకే, తర్వాత ఆసిఫ్ పాషా, ఆయన కూడా తర్వాత ఆయనకి మంత్రి పదవి దక్కింది. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టు దేవినేని రాజశేఖర్ గారికి, నెహ్రూ గారికి కూడా మంత్రి పదవి ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన కూడా దాదాపు ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేసిన ఘనత ఆయనకు ఉంది. ఈ మధ్యనే YSR Congress పార్టీ సంబంధించి మరి వైఎస్ జగన్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా మరి ఎవరికి ఇచ్చారు? వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. అంటే విజయవాడ రాష్ట్రంలో ఎక్కడేం జరిగినా కూడా విజయవాడలో ఉండే నాయకులకు ప్రాతినిధ్యం కల్పించడం ఆయా పార్టీల యొక్క ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే విజయవాడ నగరం ఇప్పటికీ అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటంటే సరైన అవకాశాలు ఇక్కడ నాయకులు దక్కకపోవడమే అనేది ఇక్కడ ప్రజల భావన. కాబట్టి మరి ఆ దిశగా ఆలోచించుకుంటే ఖచ్చితంగా మంత్రి పదవులు అనేది కూడా ఖచ్చితంగా విజయవాడ నగరంలో ఉండే నాయకులకి దక్కాలి. అప్పుడే వారు కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మెట్రో ట్రైన్ విజయవాడకి అందని ద్రాక్ష, అమరావతి రాజధాని పక్కనే విజయవాడ, మరి ఆసియా ఖండంలోనే అతిపెద్ద రైల్వే స్టేషను, ఆసియా ఖండంలోనే అతిపెద్ద బస్ స్టేషను ఉన్న ప్రాంతం విజయవాడ నగరం. మన నదీ తీరాలు ఉన్నాయి, సమీప ప్రాంతాల్లో సముద్ర తీరాలు ఉన్నాయి. మరి ఇలాంటి అన్ని రకాల వసతులు ఉన్న విజయవాడ నగరాన్ని అభివృద్ధి పరచడంలో ఎప్పటికప్పుడు వైసీపీ కావచ్చు, tdp కావచ్చు, congress కావచ్చు, bjp కావచ్చు, ఇలా janasena కావచ్చు, ఇలా ఏ పార్టీ ప్రజారాజ్యం కావచ్చు, ఏ పార్టీ వచ్చినా కూడా విజయవాడ నగరానికి అందని ద్రాక్ష అభివృద్ధి, ఇది మాత్రం ఖచ్చితం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మరి రోజువారీ పనులకు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా ఉంటాయి, నగర విస్తీర్ణం లేదు, మరి ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా లేవు. ఉన్న చిన్నపాటి ఆ విజయవాడ నగరంలోనే చిన్న చిన్న రోడ్లతోనే ముందుకు సాగాలి. ఇక్కడ సరైన ప్రాజెక్ట్ ఒకటి చెప్పుకోవడానికి లేదు. ఇక్కడ అమ్మవారి గుడి, gunadala మేరీమాత గుడి తప్ప ఇక్కడ సరైన ఇది కూడా లేదు. చెప్పుకోవడానికి ఒక భవానీ దీపం ఉంది, అది కూడా అభివృద్ధి పదంలో అంతంత మాత్రమే. మరి ఇన్ని రకాల వసతులు ఉన్న విజయవాడ నగరానికి అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం ఇక్కడ ఉన్న నాయకులకు సరైన ప్రాతినిధ్యం, ప్రాధాన్యత ఇవ్వకపోవడమే అనేది విజయవాడ ప్రజల భావన. కాబట్టి ఇప్పటికైనా మరి కూటమి ద్వారా గెలిచిన ప్రతి ఒక్కరు కూడా మరి ఇటు తెలుగుదేశం, janasena, bjp ఈసారైనా ఖచ్చితంగా ఇటు bonda ఉమామహేశ్వరరావు గారికి కానీ, అదేవిధంగా గద్దె రామ్మోహన్ రావు గారికి కానీ, sujanachoudary గారికి కానీ ఎవరికైనా ఒకరికి మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా విజయవాడ నగర అభివృద్ధి సాధ్యము అనేది ఇక్కడ ప్రజల భావన. ఆ దిశగా ఆలోచించి ఖచ్చితంగా మరి ఆ అవకాశం రాష్ట్ర ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు, మరి మంత్రి లోకేష్ గారు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఆలోచించి విజయవాడ నగరానికి సరైన వసతులు, అభివృద్ధి అలాంటి కార్యక్రమాలు జరగాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నాయకులకి ప్రాధాన్యత కల్పించాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఆ దిశగా మరి ఇప్పుడు మంత్రివర్గం ఉంది, తర్వాత 2.5 ఏళ్ళ తర్వాత వాళ్ళు స్థానంలో కొత్త మంత్రులను కూడా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈసారైనా మరి విజయవాడ నగరంలోని ఇటు bonda ఉమామహేశ్వరరావు గారికి, గద్దె రామ్మోహన్ గారికి, అదేవిధంగా sujanachoudary ఎవరికో ఒకరికి మంత్రి పదవి ఇస్తే కనుక ఖచ్చితంగా దానికి సార్థకత చేస్తారు వాళ్ళు ఖచ్చితంగా. ఎందుకంటే విజయవాడ నగరాన్ని అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగాలనేది మా కోరిక. కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయాలని, మరి ఆ మంత్రి పదవులు ఎలాగైనా అందించాలని కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.